నీ దాసుల మోయమ్మ దయగల దుర్గమ్మ, కొండ దిగి రావాలమ్మా దుర్గమ్మ, పాలించు మా దుర్గమ్మ, దీవించవా దుర్గమ్మ. నీ దాసుల మోయమ్మ దయగల దుర్గమ్మ, కొండ దిగి రావాలమ్మా దుర్గమ్మ, పాలించు మా దుర్గమ్మ, దీవించవా దుర్గమ్మ. కొండకొచ్చే భక్తులను దీవిస్తావా, రాలేని భక్తులపై కరుణ చూపవా. కొండకొచ్చే భక్తులను దీవిస్తావా, రాలేని భక్తులపై కరుణ చూపవా. నీ బిడ్డల మమ్మ మమ్ము మరువకు తల్లి, నీ బిడ్డల మమ్మ మమ్ము మరువకు తల్లి, కొండ దిగి రావమ్మా కోటి దండాలమ్మా, కొండ దిగి రావమ్మా కోటి దండాలమ్మా. నీ దాసుల మోయమ్మ దయగల దుర్గమ్మ, కొండ దిగి రావాలమ్మా దుర్గమ్మ, పాలించు మా దుర్గమ్మ, దీవించవా దుర్గమ్మ. క్షణమైనా మరిచానా నిన్నే తల్లి, అనుక్షణము నీ రాకకు ఆశతో తల్లి. క్షణమైనా మరిచానా నిన్నే తల్లి, అనుక్షణము నీ రాకకు ఆశతో తల్లి. రేయి పగలు తల్లి వస్తావని మళ్ళీ, రేయి పగలు తల్లి వస్తావని మళ్ళీ, పూల బాటలు వేశా పూజలెన్నో చేశా, పూల బాటలు వేశా పూజలెన్నో చేశా. నీ దాసుల మోయమ్మ దయగల దుర్గమ్మ, కొండ దిగి రావాలమ్మా దుర్గమ్మ, పాలించు మా దుర్గమ్మ, దీవించవా దుర్గమ్మ. నీ ఆజ్ఞ వస్తుందని ఎదురు చూసినా, నీ బిడ్డకు వరమీయవ నీలాంబరి. నీ ఆజ్ఞ వస్తుందని ఎదురు చూసినా, నీ బిడ్డకు వరమీయవ నీలాంబరి. కొండకొస్తానమ్మా దర్శిస్తానమ్మా, కొండకొస్తానమ్మా దర్శిస్తానమ్మా, భజన చేస్తానమ్మా బానిసౌతానమ్మా, భజన చేస్తానమ్మా బానిసౌతానమ్మా. నీ దాసుల మోయమ్మ దయగల దుర్గమ్మ, కొండ దిగి రావాలమ్మా దుర్గమ్మ, పాలించు మా దుర్గమ్మ, దీవించవా దుర్గమ్మ.